చాలామంది వైటమిన్ D, sir నేను పొద్దుంతో లేచే లోపలికే నాకు 10 గంటలు అవుతుంది లేదా 11 గంటలు అవుతుంది, రాత్రంతా వర్క్ చేయాల్సి వస్తుంది, అందువల్ల ఎర్లీగా లేచి నేను ఎండకి ఎక్స్పోజ్ అవ్వలేను, అందువల్ల నాకు వైటమిన్ D బాగా తక్కువైపోయి నాకు ఈ సియాటికా పెయిన్ బాగా ఎక్కువైపోతుంది సార్, అలాగే లేదంటే ఈ సర్వైకల్ పెయిన్ ఎక్కువైపోతూ ఉంది, అక్కడి నుంచి చేతులంతా గుంజేసి నరాలన్నీ బాగా దెబ్బతింటున్నాయి సార్, ఈ డి విటమిన్ చెక్ చేసుకుంటే నాకు చాలా తక్కువ ఉంది, ఇది డి విటమిన్ వల్ల వచ్చిందా అని మనల్ని ఒక క్వశ్చన్ వేస్తారు. డి విటమిన్ తగ్గటం వల్ల మనకు ఈ సియాటికా పెయిన్ కానీ, అలాగే సర్వైకల్ పెయిన్ కానీ, అలాగే రాడిక్యులోపతి అంటే స్పాండలైటిస్ పెయిన్ కానీ ఈ డి విటమిన్ తగ్గటం వల్ల దానివల్ల ఒకే ఒక కారణం వల్ల రాకపోవచ్చు. కానీ డి విటమిన్ తక్కువ ఉండటం వల్ల కొంతవరకు ఆ కండరాల యొక్క బలహీనత కానీ, ఆ ఎముకల మధ్య ఉన్న బలహీనతను కానీ సూచిస్తారు తప్ప, కానీ ఇవన్నీ రావడానికి ప్రధానమైన కారణము మన కండరాల యొక్క బలహీనతే. ఈ బలహీనత ఎప్పుడు ఏర్పడుతుందంటే దాని మీద విపరీతమైన ఒత్తిడికి అవి గురైనప్పుడు ఖచ్చితంగా ఆ కండరాలన్నీ కూడాను బలహీనమయ్యి అక్కడ స్కెలిటల్ సిస్టమ్ అంతా బాగా ఇబ్బందికి లోనయ్యి అక్కడున్న ఎముకలు, వెన్నుపూసలు కావచ్చు, జాయింట్లు, కీళ్ళు కావచ్చు, అవన్నీ అరిగి తద్వారా ఈ నొప్పులు రావడానికి అవకాశం ఉంటుంది. So at the same time మనం వైటమిన్ D కూడా అప్పుడు చెక్ చేయించినప్పుడు దీనికి కోయిన్సైడ్గా దీనివల్ల వచ్చింది అనుకోకుండా ఇది కూడా తక్కువ ఉంటే ఇమ్మీడియట్లీగా దాన్ని డి విటమిన్ సప్లిమెంట్ తీసుకోవాలి. లేదంటే ఖచ్చితంగా ఎండకి మనము మార్నింగ్ అరౌండ్ 8 o'clock నుంచి 7:30 to 9 o'clock మధ్యలో తీసుకునేటట్టు 8 o'clock is the ideal time. అలాగే మీరు ఈవినింగ్ అరౌండ్ 4 o'clock నుంచి 5:30 ఈ మధ్యలో మన బాడీ మీద పడే ఎండతో వైటమిన్ D అనేది సింథసిస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా మనము చాలా చక్కగా ఈ వైట్ కలర్ డ్రెస్ వేసుకోవటం వల్ల డి విటమిన్ని ఎక్కువగా మనము పెనట్రేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని వైటమిన్ డిని మనం గాన కంట్రోల్ చేసుకోగలిగితే ఖచ్చితంగా మనకు ఇలాంటి బలహీనతతో కూడిన కండరాలు అలసట రాకుండా ఉంటుంది.